Welcome to Aadhan. నేను హరిత. ఇవాళ రాష్ట్రంలో జరిగే అనేక అంశాల గురించి మాట్లాడడానికి Ex Judge Rama Krishna గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏ విషయాన్ని ఏ కోణంలో తీసుకోవాలి అన్న విషయం ఆయన దృక్పథం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఆయన వ్యూ కూడా. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ డిప్యూటీ సీఎంగా Nara Lokesh A P deputy C M కావాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో కొన్ని వర్గాల నుంచి వినపడుతున్న మాటలు. అయితే దీన్ని జనసేన ఏ రకంగా తీసుకుంటుంది? ఒకవేళ ఆయన్ని ఏపీ డిప్యూటీ సీఎంగా చేస్తే కనుక మరి పవన్ కళ్యాణ్ గారిని అవమానించినట్టు కాదా? ఇప్పుడు కూటమిలో చీలికలు వచ్చే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే ఈ అంశాన్ని అసలు ఎలా చూడాలంటారు అనే విషయాన్ని కూడా మనం సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం హరిత గారు. నమస్కారం
సార్, ఇప్పుడు జరుగుతున్నదంతా చూస్తున్నారు. ఒక పక్క తెలుగుదేశంలో ఉన్న తెలుగు తమ్ముళ్ళు లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారని చెప్పి అంటున్నారు. మరి ఒకవేళ లోకేష్ గారు డిప్యూటీ సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారిని మేము సీఎంగా చూడాలనుకుంటున్నాం అని చెప్పి జనసేన నేతలు అంటున్నారు. అసలు ఈ అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు ఏమీ స్పందించట్లేదు, ఎక్కడ కూడా ఆయన నుంచి స్పందన వచ్చినట్టు మనకి ఇక్కడ కనిపించట్లేదు. అయితే దీన్ని దీన్ని మనం ఎలా చూడాలంటారు సార్? కావాలనే కూటమిలో చీలికలు రా రప్పించడానికి ఇలా మాట్లాడుతున్నారా, లేకపోతే దీని వెనకాల ఏదైనా కేంద్ర పెద్దల నుంచి ఏదైనా క్లూ దొరికి ఇలా మాట్లాడుతున్నారా అన్నది మనం ఏ రకంగా చూడాలంటారు?
ఇక్కడ హరిత గారు, ఇక్కడ డిప్యూటీ సీఎం అన్న పదవి ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్లో సమర్థవంతంగా నిర్వహించబడుతోంది. ఇక్కడ కొంచెము పవన్ కళ్యాణ్ గారి పట్ల ప్రజల్లో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, ఇతరత్ర వర్గాలలో కానీ ఉన్న చిన్న అయిష్టత ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరుగాంచినటువంటి సజ్జల కుమార్ సజ్జల రామకృష్ణారెడ్డి ఏ విధంగా ఆయన సకల శాఖ మంత్రి అనిపించుకున్నాడో ఆ విధమైనటువంటి ధోరణి పవన్ కళ్యాణ్ కనపడుతోంది అన్న ఒక కంప్లైంట్ అయితే ఎక్కువగా ఉందండి. ఎందుకు ఇక్కడ సకల శాఖలకు ఆయన ఆయన ఎందుకు అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడు? ప్రతి విషయాన్ని ఆయన ఎందుకు సెన్సిటైజ్ చేస్తున్నారు? ప్రతి విషయంలోన ప్రభుత్వాన్ని ఆయన ఎందుకు నిలదీస్తున్నాడు? తను ప్రభుత్వంలో భాగమా లేకపోతే ప్రభుత్వంలో వ్యతిరేకమా? ఏది కన్ఫ్యూజన్లో మాత్రం చాలా వర్గాలు ఉంటున్నాయి.
అంటే ఇవన్నీ ఈ ప్రశ్నలు లేవనెత్తుతున్నందువల్లే ఆయన్ని ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకుండా నారా లోకేష్ గారికి ప్రాధాన్యత ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు కోరుకుంటున్నారంటారా?
ఇక్కడ తెలుగు తమ్ముళ్ళ కోరిక ఏదైనప్పటికీ నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం అని పిలవడము నాకైతే ఇష్టం లేదండి.
ఎందుకని?
నారా లోకేష్ గారు డైరెక్ట్ సీఎం కావాలి.
ఆయన డైరెక్ట్గా చీఫ్ మినిస్టర్ కావాలి. మధ్యలో డీ డిప్యూటీ సీఎం ఏముందండి, జగన్మోహన్ రెడ్డి ఐదు మందికి ఇచ్చాడు తను ముఖ్యమంత్రిగా ఉండంగా. అందువల్ల ఏదైనా ఆ ప్రాంతానికి కానీ, అతను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికి కానీ ఏమైనా ప్రయోజనం చేకూరిందా అంటే ఏమీ లేదు. చెప్పుకోవడానికి మాత్రం డిప్యూటీ సీఎంగా ఇచ్చాడు. కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి చాలా ఉన్నతమైనటువంటి స్థితిని కల్పించాడు. తను ఎక్కడున్నా తనతో పాటు పవన్ కళ్యాణ్ గారిని ప్రమోట్ చేశాడు. పవన్ కళ్యాణ్ గారికి ప్రజల్లో ఎక్కువ మైలేజ్ రావడానికి చంద్రబాబు నాయుడు కూడా కృషి చేస్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వ ధర్మాన్ని పాటించాలన్నటువంటి ఒక నైతిక కట్టుబాటుకి చంద్రబాబు నాయుడు కట్టుబడి ఉన్నాడు ఈరోజు. దాన్ని మనము రకరకాలుగా విశ్లేషణ చేయొచ్చు. సహజంగా నారా లోకేష్ గారిపైన ఉన్నటువంటి అభిమానము, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీని నడిపించవలసినటువంటి నాయకుడు నారా లోకేష్ గారు కాబట్టి, మరి నారా లోకేష్ గారికి కూడా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో పవన్ కళ్యాణ్కు సమానమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ ఉండాలని తెలుగు తమ్ముళ్ళు అనుకోవడము, ఆశించడము నేరం కాదు. కానీ నా అభిప్రాయం ఏంటంటే నారా లోకేష్ గారిని చీఫ్ మినిస్టర్ చేయడమే సరైనటువంటి మార్గమని నేను నేను అంటున్నాను. ఇది నేను ఈ మాట చెప్పి కూడా నలభై రోజులు దాటింది నేను ఈ మాట చెప్పి మీడియాలో. ఎందుకంటున్నానంటే అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారి వయసు రీత్యా కూడా రాబోయే రోజుల్లో చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ ఎదుర్కోబోతోంది. దానికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి జిత్తుల మారి రాజకీయం. జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని దక్కించుకోవడం కోసం తనకున్నటువంటి సర్వశక్తులు ఒడ్డుతాడు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో చూసాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగలడా అని అనుకున్న వాళ్ళం కూడా ఆశ్చర్యపోయాం. నూట యాభై ఒక్క సీట్లతో ఆయన ఘన విజయం సాధించి ఒంటి ఒంటి చేత్తో అధికారాన్ని చేజిక్కించుకున్నాడు.
అటువంటి వ్యక్తి ఈ రోజు కూడా నాకు నలభై శాతం ఓటు బ్యాంకు ఉంది రాష్ట్రంలో అంటూ చెప్తున్నాడు. ఇవన్నీ పరిణామాలన్నీ చూసిన తర్వాత ఒకవేళ రాజకీయంలో ఏదైనా జరగడానికి జరిగితే, ఈ మాట ఎందుకంటున్నానంటే, రాజకీయంగా ఎవరైనా చేతులు కలిపారంటే ఒకరి అవసరం ఒకరికి ఉంటేనే చేతులు కలుపుతారు. ఆ చేతులు కలిపే విధానంలో కూడా గుండెల్లో ఒక రకంగా ఉంటుంది, నాలుక పైన ఒక రకంగా ఉంటుంది. అంటే వీళ్ళకు గుండెల్లో కక్ష ఉంటుంది ఒకరి మీద ఒకరికి, కానీ పెదాలపైన ప్రేమను ఒలకబోసుకుంటారు.
కానీ పైకి నటి
అవకాశం కోసం వేచి చూస్తారు, అవసరం వచ్చినప్పుడు నిర్వీర్యం చేస్తారు.
బయటపడతారు,
అంటే ఏంటి? అదే రాజకీయం. అది చాణక్యుడు చెప్పిన రాజకీయమా లేకపోతే కుటిల రాజకీయమా, ఏది ఏ పేరు పెట్టుకున్నప్పటికి కూడా రాజకీయంగా రెండు పార్టీలు చేతులు కలిపాయంటే ఒకరి అవసరం కోసం ఒకరు చేతులు కలిపినట్లే లెక్క. వాళ్ళ అవసరాల కోసం ఎదుటి వాళ్ళని నిర్వీర్యం చేయాలన్నా, ఎదుటి వ్యక్తి బలాన్ని తగ్గించాలన్నా, ఎదుటి వ్యక్తిని సమయం చూసి కోలుకోలేని దెబ్బ తీయాలన్నా ఇద్దరికి ఆలోచనలు ఉంటాయి. ఇక్కడ ఒకటి, పవన్ కళ్యాణ్ గారు యువకుడు అనుకుందాం, యువకుడే, తనకి ఇంకా రాజకీయ భవిష్యత్తు చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అడ్వాన్స్డ్ ఏజ్లో ఉన్నారు. ఇప్పటికే ఆయన సెవెంటీ ఫోర్ ఇయర్స్ అంటే ఒక కన్సిడరబుల్ ఏజ్. మహా అంటే ఇంకా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు తను యాక్టివ్గా తిరగలుగుతాడు, తను యాక్టివ్గా బస్సు మెట్లెక్కగలుగుతాడు, చిన్న చిన్న కాలువలను జంప్ చేయగలుగుతాడు, కొబ్బరి అన్ని చేయగలడు.
కొబ్బరికాయలు కొట్టగలుగుతారు.
కానీ అదే ఆరోగ్యం, అదే పటుత్వం కొనసాగుతుంది అని గ్యారంటీ ఇవ్వడానికి ఎవరికి ధైర్యం లేదు. నేను అంటున్నది ఏంటంటే, ఆయన వంద సంవత్సరాలు ఆ విధంగా ఉండాలి, ఈ రాష్ట్రానికి సేవ చేయాలి, మాలాంటి వాళ్ళకందరికీ మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటూనే ఆ పార్టీ నిలబడాలని కూడా ఆశిస్తున్నాను. ఆయన నాయకత్వం తరువాత సరైన నాయకుడు ఉండాలి, సరైన నాయకత్వం ఉండాలి, సమర్థవంతమైన నాయకత్వం ఉండాలని ఎవరైనా కోరుకుంటారు కార్యకర్తలు. అటువంటి కార్యకర్తల్లో మనోధైర్యం నింపాలన్నా, ఆ కార్యకర్తల్లో ఒక ఉత్తేజాన్ని, ఒక ఉత్సాహాన్ని, నూతన ఉత్తేజాన్ని నింపాలన్నా యువ నాయకత్వము నడుము కట్టాలి.
అటువంటి సందర్భం ఇప్పుడు ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ప్రభుత్వం ఉంటుంది, ఎటువంటి డోకా లేదు. కానీ ఆ లోపలనే నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనం ఉత్తరప్రదేశ్లో చూసాం, ములాయం సింగ్ యాదవ్ గారు అఖిలేష్ యాదవ్ గారిని సీఎం చేశాడా లేదా? ఆయన దిగిపోయి ఆ సీఎం పగ్గాలు ఆయనకు అప్పగించిన తర్వాత పార్టీ నిలబడిందా లేదా?
కానీ ఇప్పుడు లో మీరన్నట్టు లోకేష్ గారు సీఎం అయితే, అంతకుముందు గతంలో టీడీపీలో లోకేష్ నాయకత్వం సరిపోదు అన్న సీనియర్ నేతలే ఇప్పుడు మళ్ళీ ఆయనకి అండగా నిలబడే అవకాశం ఉందా? ఇప్పుడు సీఎంగా ఒకవేళ లోకేష్ గారు లో లోకేష్ గారిని ప్రకటిస్తే కూటమిలో ఉన్న జనసేన పరిస్థితి ఏంటి? జనసేన వాళ్ళు దాన్ని తీసి ఆస్వాదించగలుగుతారా, ఆహ్వానించగలుగుతారా?
ఇక్కడ జనసేనకు ఉన్నది ఒకటే ఆప్షన్, మీరు డిప్యూటీ సీఎంగా ఉండండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉంటారా లోకేష్ గారు ఉంటారన్నది మీకు అప్రస్తుతం. ఎందుకంటే మీకున్న అగ్రిమెంట్ ప్రకారం, మీరు మాట్లాడుకున్న మాటల ప్రకారం డిప్యూటీ సీఎం మీకు ఇచ్చారు, సీఎం పదవి తెలుగుదేశం పార్టీదే అన్నారు. సీఎం పదవి తెలుగుదేశం పార్టీదే అన్నారు, కానీ ఫలానా వ్యక్తి సీఎం అయితేనే నేను సపోర్ట్ చేస్తానని ఎక్కడా ప్రకటించలేదు పవన్ కళ్యాణ్ గారు.
అండ్
మీ క్వశ్చన్ నాకు అర్థమైంది. అంటే ఆయన ఒక సందర్భంలో నెక్స్ట్ సీఎం కూడా చంద్రబాబు నాయుడు గారే అని స్పష్టంగా చెప్పారని మీరు అడగబోతున్నారు. కానీ ఆయన అన్న మాట ఎప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నాలుగు నెలల సమయం గడిచిన తర్వాత నారా లోకేష్ గారు సీఎం అవుతారేమో అన్న ఊహ వచ్చిన తర్వాత ఆయన దానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేశాడనేది నా అభిప్రాయం. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వ ధర్మానికి కానీ, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ నిబంధన కానీ ఇక్కడ ఉల్లంఘించడానికి అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీ నుంచి సీఎం ఉంటాడు, అది నారా చంద్రబాబు నాయుడు అయినా కావచ్చు, లేకపోతే నారా లోకేష్ గారైనా కావచ్చు.
అప్పుడు ఇప్పుడు అనుకుంటున్న చీలికలు నిజంగా అప్పుడు మొదలయ్యే అవకాశం ఉంటుంది కదా. ఒకవేళ లోకేష్ గారే సీఎం సీఎం అయితే గనక మీరు అన్నట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని సీఎం చేశారనుకోండి, జనసేన నాయకుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు, అప్పుడు చీలికలు స్టార్ట్ అవ్వమంటారా? జనసేన నుంచి అడగకుండా ఉండరు కదా.
ఇక్కడ హరిత గారు, జనసేన వాళ్ళు అప్పుడే మొదలెట్టారు. ఎందుకు మొదలెట్టారు? పవన్ కళ్యాణ్ సీఎం అంటే నారా లోకేష్ గారికి మీరు డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి అని. ఇది చాలా అత్యాశ అండి, చాలా అత్యాశ. ఎందుకంటే మీకున్న సీట్లే ఇరవై ఒకటి, కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, అంతేనా? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మీ దగ్గర సీట్లు లేవు. మరి సీఎం పదవిని ఆశించడము ఎంతవరకు సమంజసము మీరు ఆలోచించుకోండి. ఇక్కడ మేము అడుగుతున్నది, తెలుగుదేశం పార్టీ శ్రేణులు అడుగుతున్నది, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయమని అడగడము కరెక్ట్ కాదని నేను ఆయన్ను డైరెక్ట్గా సీఎంనే చేయమని అడుగుతున్నాను. ఇక్కడ డిప్యూటీ సీఎం అని
అసలు డిప్యూటీ సీఎం చేయడానికే జనసేన వాళ్ళు రెడీగా లేరు కదా సార్.
ఇక్కడ జనసేన వాళ్ళు డిప్యూటీ సీఎం ఇవ్వడానికి ఎందుకు ఒప్పుకోరంటే, డిప్యూటీ సీఎం పదవి ఒకటే అని మాట్లాడుకున్నాము, మరి రెండు అనేది ఎలా మీరు తీసుకొస్తారు, దాన్ని మేము క్వశ్చన్ చేయొచ్చని వాళ్ళు భావిస్తున్నారు.
ఇస్తారు.
తప్పు కాదు అది. జనసేన వాళ్ళను కూడా మనం అటువైపు నుంచి సమర్థించాల్సింది. అందుకే నేను అంటున్నాను, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా కాదు మనం ప్రపోజ్ చేయాల్సింది, ఆయన డైరెక్ట్గా సీఎంగానే ప్రపోజ్ చేయాలి. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయి నుంచి ఏ రాబోయే ఎలక్షన్స్ ఎదుర్కోవాలన్నా, పార్టీ క్యాడర్ సమాయత్తం చేయాలన్నా, పార్టీని సరైన దిశలో నడిపించాలన్నా ఒక అనుభవమైనటువంటి వ్యక్తి కావాలి. ఆ అనుభవం కావాలంటే ఏం కావాలి? అధికారం ఉండాలి. అధికారం ఉంటేనే కదా అనుభవము రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు కాబట్టి, చంద్రబాబు నాయుడు తర్వాత ఆయన వారసుడు నారా లోకేష్ అని అందరూ అనుకుంటున్నాం కాబట్టి, నారా లోకేష్ గారికి సీఎం పగ్గాలు అప్పజెప్పి ఆయన పరిపాలన ఎలా ఉందో పర్యవేక్షణ చేస్తే తప్పేముంది? ఆయనకు అనుభవం వచ్చినట్లు ఉంటుంది, యువరక్తం అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, పార్టీ శ్రేణుల్లో కార్యకర్తల్లో ఒక రకమైన నూతన ఉత్తేజం కలు కలుగుతుంది. పెద్ద కాంట్రవర్సీకి పుల్ స్టాప్ పడుతుంది. నేను ఎందుకు పెద్ద కాంట్రవర్సీ అంటున్నానంటే, నారా చంద్రబాబు నాయుడు తర్వాత తెలుగుదేశం పార్టీ పగ్గాలు నారావారి కుటుంబానివా, నందమూరి కుటుంబానివా అంటూ ఇప్పటికే డిస్కషన్ జరుగుతోంది అన్ని చోట్ల. దాన్ని పుల్ స్టాప్ పెట్టాలంటే ఎలా పెట్టాలి?
ఇప్పుడు సీఎం పదవి మీరు అన్నట్టుగానే నారా లోకేష్ గారికి సీఎం పదవి ఇస్తారు. ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంటుంది కదా సీఎం అవ్వాలని.
డెఫినెట్గా పవన్ కళ్యాణ్ పక్కకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రతి అంశంలో నేను గురువుగా స్వీకరిస్తున్నాను, నేను ఇంకా నేర్చుకుంటున్నాను అని చెప్తున్న పవన్ కళ్యాణ్ గారు మరి కూటమికి కూటమి ప్రామిస్లన్నీ బ్రేక్ చేసినట్టే కదా సార్ మరి అప్పుడు.
ఇక్కడ ఒక బలమైన, ఒక దుర్మార్గమైన, ఒక రాక్షస పాలన అంతం చేయడం కోసం చేతులు కలిపారు. ఆ లక్ష్యాన్ని సాధించారు.
ఇక్కడ ఒక రాజు అన్నవాడు లేక ఒక ప్రభుత్వ అధినేత సాధ్యం కాని దాన్ని సాధించి దాన్ని సుసాధ్యం చేసుకున్న తర్వాత దాన్ని సుస్థిరం చేసుకోవాలి. సుస్థిరం చేసుకున్న దాని నుంచి సంపద సృష్టించాలి. ఆ సంపదను సరైన మార్గంలో ఖర్చు పెట్టాలి. ఈ నాలుగు ప్రిన్సిపల్స్ అన్నవి ప్రతి ప్రభుత్వాధినేతకు, ప్రతి రాజు అన్నవాడికి వర్తిస్తాయి. జగన్మోహన్ రెడ్డిని ముప్పై సంవత్సరాల పాటు పదవి దించడము సాధ్యం కాదు అన్న సందర్భంలో అసాధ్యం అన్నదాన్ని సాధించారు. Great thing. ఆ సాధించిన దాన్ని సుస్థిరపరచాలి కదా. ఇప్పుడు
సుస్థిరపరచాలి సార్, కానీ కూటమిలో భాగంగా ఉన్నప్పుడు ఇప్పుడు మీ మీరు అంటున్నట్టుగానే వాళ్ళకి వాళ్లే పదవులు ఇచ్చేసుకొని వాళ్ళ అబ్బాయికే సీఎం పదవి ఇచ్చేసారు అనుకోండి. ఇప్పుడు కూటమిలో ఉన్నారు కదా భాగంగా, మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ పార్టీకి అంతా కూడా సర్ది చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా. వాళ్ళు కూడా ఈయన సీఎం అవ్వాలని చెప్పి ఆయన వెనక నడిచిన వాళ్ళు ఉంటారు. మరి ఈ కొన్ని నిబంధనలకి అనుగుణంగానే కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళాలి, కానీ మధ్యలో బ్రేక్ చేసే విధంగా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా.
ఇక్కడ బ్రేక్ అనేది లేదమ్మా, ఇక్కడ ఏది బ్రేక్ చేయట్లేదు. నేను ఆల్రెడీ మొదట్లోనే మీకు వివరణ ఇచ్చాను. ఎందుకు బ్రేక్ లేదంటానంటే, ఆ రోజు వాళ్ళు కూటమిగా కలిసి మాట్లాడుకున్నప్పుడు కూడా అక్కడ వచ్చిన ప్రస్తావన ఏంటి? తెలుగుదేశం పార్టీకి సీఎం పదవి, జనసేన జనసేన పార్టీకి డిప్యూటీ సీఎం పదవి అని మాట్లాడుకున్నారు. ఇక్కడ నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ వ్యక్తే లేకపోతే పరాయి పార్టీ వ్యక్తే?
తెలుగుదేశం పార్టీ వ్యక్తే, కాకపోతే ఈయన చంద్రబాబు నాయుడు గారు ఉంటారన్న ఉద్దేశంతోనే మీ కూటమిలో భాగంగా నడిచారు కదా. మరి ఇది ఎలా తీసుకుంటారు అని చెప్పి జనసేన కార్యకర్తలు కావచ్చు, జనసేన ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు జనసేన కేడర్ అంతా కూడా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే మేము కూటమిలో ఉంటామని చంద్రబాబు ఒకవేళ పవన్ కళ్యాణ్ ప్రకటించి ఆయన కూటమి నుంచి తప్పుకున్నా కూడా ప్రభుత్వానికి వచ్చిన డోకా లేదు. ఆయన ఇప్పుడు చేస్తున్న పని మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు ప్రతి విషయాన్ని ఆయన ప్రశ్నిస్తున్నాడు, ప్రతి విషయంలోనూ ఒక ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేస్తున్నాడు, ప్రతి చోట ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషిస్తున్నాడే కానీ ప్రభుత్వంలో ఉన్నట్లుగా ఆయన భావించి ప్రవర్తించట్లేదు. అదేదో బయటపోయి చేసుకోవచ్చు. ఆయనంతగా ఆయన వెళ్ళిపోతానంటే చంద్రబాబు నాయుడు కూడా ఆపడు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి
ఇప్పుడు ఇది జరిగేదంతా ఆయనంతటా ఆయన వెళ్ళిపోవాలని అంటారా?
అని నేను చెప్పట్లేదు కదండి, నేను చెప్పట్లేదు కదా.
అంటే మీ మాటల
ఇప్పుడు ఆయనంతా ఆయన వెళ్ళిపోవాలి అని ఎవరు కోరుకోవట్లేదు. నాలుగు కాలాల పాటు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కూడా జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి పోటీ చేయాలని కోరుకుంటున్నాం.
విడిపోవాలని కోరుకోవట్లేదు. కలిసి ఉంటే కలదు సుఖమని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సుమారుగా ఏడు నెలల సమయంలోనే రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు సాయం అందింది కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే ఇది మామూలు విషయం కాదు కదా. నిన్న స్వయంగా అమిత్ షా గారు ప్రకటించారు, పోలవరం పనులు మొదలయ్యాయి, అమరావతి రాజధాని పనులు మొదలయ్యాయి, రైల్వే జోన్ పనులు మొదలయ్యాయి, నేషనల్ హైవేస్ మొదలయ్యాయి, విమాన ఆశ్రయాలు విమానాశ్రమాలు మొదలయ్యాయి. అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత ఆదరణ లభిస్తుంటే ఎవరు కాదంటాం? వాళ్ళు బీజేపీని జనసేనను దూరం చేసుకోమని మనము కోరుకోవట్లేదు కదా. ఎందుకంటే నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలి. విలువైన ఐదు సంవత్సరాలు వృధా పడిపోయాయి, వృధా అయిపోయాయి జగన్మోహన్ రెడ్డి కారణంగా. ఆ సమయాన్ని మళ్ళీ మనము రీకూప్ చేసుకోవాలి, మళ్ళీ అభివృద్ధిని పరుగులెత్తించాలి, కేంద్ర సహకారం పూర్తిగా ఉండాలి. ఇవన్నీ మనము ఆశించినప్పుడు డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ పార్టీతో పాటు జనసేన, బీజేపీ కలిసే ఉండాలని కోరుకుంటాం. ఇక్కడ అన్నిటికంటే ప్రధానమైనది అభివృద్ధి ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. దానితో పాటు రాజకీయంగా ఆలోచించినప్పుడు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కూడా ముఖ్యం. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు రీత్యా యువ నాయకత్వము ఇప్పుడే తయారు కావాలి. నేను ఇక్కడ ఉదాహరించవచ్చో ఉదహరించకూడదు కానీ చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు దగ్గర నుంచి సీఎం పదవి తీసుకున్నప్పుడు, నేను లాక్కున్నాడు అన్నట్లే, సీఎం పదవి తీసుకున్నప్పుడు ఆయనకున్న అనుభవమే కదండి ఆ రోజు పార్టీని నిలబెట్టింది. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఆ నైపుణ్యత ఆ రోజు పార్టీని నిలబెట్టింది. మళ్ళీ వచ్చిన ఎలక్షన్స్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. దానికి కారణం ఏంటి అంటే అనుభవము, సామర్థ్యము, అన్ని శాఖలపైన అవగాహన, రాష్ట్రం నలుమూలలో ఏం జరుగుతుందో ఆ ఇంటెలిజెన్స్ టేకప్ చేయడం, ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి రావాలంటే కొంత టైం పడుతుంది. అది లోకేష్ గారికి ఆ ఫెసిలిటేషన్ కల్పించండి. ఆయన కూడా రాబోయే రోజుల్లో మంచి ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాం కాబట్టి ఆయనకు పరిపాలనాపరమైనటువంటి అనుభవం తను కూడా ఆర్జించాలి. కాబట్టి అతన్ని కూడా ఒక ఉన్నతమైన స్థానములో నిలబెట్టండి. ఒక శాఖ మంత్రిగా కాకుండా, ఒక నియోజకవర్గానికే కాకుండా ఆయన కూడా మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలను అడ్రస్ చేసే ఆ యొక్క వెసులుబాటు కల్పించాలనేది అందరూ కోరుకున్నటువంటి అంశం.
Right sir.
ఓకే, ఇప్పుడు జడ్జి గారు ఏమంటున్నారో మనంతా చూసాము. సో లోకేష్ గారికి కూడా సీఎం కావాలి అని అయితే జడ్జి గారు మనసులో మాటని వాళ్ళు మనతో పాటు షేర్ చేసుకున్నారు. అయితే మరి లోకేష్ గారు సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి అన్నది కూడా రకరకాల కోణాలు విశ్లేషణలు జరుగుతాయి, అనగానే అయిపోదు కాబట్టి చూద్దాం మరి అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరగబోతుందో ముందు ముందు. Thank you.